డబ్బులు కూడా తీసుకున్నారు, గుర్తుపెట్టుకోండి.
డబ్బులు కూడా తీసుకున్నానా?
ఉమ్.
డబ్బుల్ని నీకు వాపసు ఇచ్చేస్తా. ఈ కేసు నుంచి బయటికి తీసుకొస్తావా? తీసుకొస్తావా?
టెన్షన్ పడకండి, అంతా సర్దుకుపోతుంది.
హీరోయిన్ హీరోయిన్ అవుదామని వచ్చినా నేను, దొబ్బించుకుంది మొత్తం.
ఏం అవ్వదండి, అంతా సర్దుకుపోతుంది అంటున్నా కదా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
ఆ, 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 అది ఆ, అది ఆ, అదే ఆలోచిస్తున్నానండి.
అది
ఆ, ఉమ్,
ఆటో లెక్కి ఎక్కడికి వెళ్ళాలో ఆలోచిస్తున్నావా?
ఆ, ఆ.
ఎక్కడికి వెళ్ళేవరా? ఆ రంగంగాడు పొద్దున స్కూల్కి వచ్చాడు.
సార్ లోపలికి వెళ్ళి మాట్లాడదాం సార్.